Hi, hello, welcome to Roshan's Homeo Care. Present మనతో రోషన్ డాక్టర్ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi ma'am, how you ma'am?
Hello అండి, good.
ఇప్పుడు ప్రజెంట్ అబ్బాయిల్లో కానీ అమ్మాయిల్లో కానీ ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో అసలు ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వస్తుంది, అంటే వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూజువల్లీ ఇప్పుడు వచ్చేది సమ్మర్ సీజన్ అండి. So usually urinary tract infection అనేది చాలా కామన్గా చూస్తాం. అది ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఎక్కువ శాతం ఆడవాళ్ళలో చూస్తాం. అయితే ఇప్పుడు ఇది దేని వల్ల వస్తుంది అనే దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఎక్కువగా ఈ స్కూల్ గోయింగ్ చిల్డ్రన్ పిల్లల్లో కానీ ఆడవాళ్ళల్లో కానీ ఎక్కువ జర్నీస్ చేసే వాళ్ళల్లో పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు.
ఓకే. అవును.
సో స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఆ వాష్రూమ్స్ అనేవి అంత హైజీన్గా ఉండవు.
అవును.
సో ఎక్కువ పిల్లలు యొక్క సంఖ్య కూడా చాలా ఎక్కువ ఉంటుంది, నెంబర్ ఆఫ్ పీపుల్ ఉంటారు. సో ఎక్కువగా ఫ్రీక్వెంట్గా వాడుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే అక్కడ ఎక్కడైతే ఈ వాష్రూమ్స్ అవి హైజీన్గా మెయింటైన్ చేయరో, ఎస్పెషల్లీ ఎవరైతే ట్రావెలింగ్ చేస్తూ ఉంటారో, సో ఎక్కడైతే బయట వాష్రూమ్స్ యూజ్ చేయాల్సి ఉంటుందో వాళ్ళల్లో ఎక్కువగా యూరిన్ ఇన్ఫెక్షన్ అనేది కామన్గా చూస్తూ ఉంటాం.
ఓకే.
దీంతో పాటుగా మనం చూసినట్లయితే ఎక్కువగా ఈ ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కామన్గానే చూస్తాము. Because usually hormonal changes వల్ల మనకి అక్కడ ఉండే పీహెచ్ లెవెల్స్ అన్నీ కూడా మారడం వల్ల కూడా ఈజీగా యూరిన్కి యూరినరీ ఇన్ఫెక్షన్కి ఎక్కువగా ఇదవుతూ ఉంటారు.
ఓకే.
వాటర్ చాలా కన్సంప్షన్ అనేది చాలా తక్కువ తీసుకునే వాళ్ళల్లో కూడా యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా చూస్తుంటాం. సో ఎక్కువ వాటర్ తీసుకోవడం అనేది కూడా మనం main one of the remedy కింద చెప్తూ ఉంటాం. సో ఎప్పుడైతే ఎవరైతే ఎక్కువ నీళ్ళ శాతం ఎక్కువ తీసుకుంటూ ఉంటారో యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది.
ఓకే. ఓకే.
సో యూజువల్లీ బయట ఎక్కువ వాష్రూమ్స్ యూజ్ చేసే వాళ్ళల్లో, క్లెన్లీనెస్ తక్కువ ఉండే వాళ్ళల్లో, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్లో అయితే పీహెచ్ లెవెల్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. సో దాని ద్వారా కూడా ఎక్కువగా ఇన్ఫెక్షన్ అనేది అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. సో యూజువల్లీ వీటి వీళ్ళందరి కండిషన్స్లో కూడా ఈ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే. అంటే ఇప్పుడు జర్నీస్‌లో ఉన్నప్పుడు మనకు తప్పదు. సో, వాటర్ తీసుకుంటూ ఉండాలి, వాష్‌రూమ్‌కి వెళ్తూ ఉండాలి. సో, అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
యూజువల్లీ జాగ్రత్తలు అనేది ఏంటంటే ఏంటి, ఇప్పుడు మనం బయటికి వెళ్ళినప్పుడు అయితే దానికి చాలా కష్టమే. బట్ అట్లీస్ట్ మనం జర్నీ చేయనప్పుడు ఇంట్లోనే ఉన్నంత వరకైనా సరే ఆ క్లెన్లీనెస్ మెయింటైన్ చేయడము, తర్వాత యూరినరీ ఇన్ఫెక్షన్ అవుతున్నప్పుడు పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ అండర్ గార్మెంట్స్ అవి కూడా వేడి నీళ్ళల్లో ఎక్కువగా వాష్ చేస్తూ ఉండడము, అంటే మళ్ళీ రీఇన్ఫెక్ట్ అవ్వకుండా ఉండడము, అట్లాగే ఎప్పటికప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే వాటర్ ఎక్కువ తాగుతూ ఉండడము, కొంచెం స్పైసీ ఫుడ్కి దూరంగా ఉండడము, ఇలాంటివి చేసినట్లయితే వాళ్ళలో యూరినరీ ఇన్ఫెక్షన్ అనేది బాగా తగ్గుతుందని చెప్పాలి.
అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే. బేసిక్‌గా ఒక హ్యూమన్ బాడీకి పిల్లలు లేదా పెద్దవాళ్ళు ఎన్ని లీటర్స్ వాటర్ తీసుకోవాలి minimum?
Usually three to four litres of water అనేది కనీసంగా తీసుకోవాలండి. Because బాడీకి ఎవ్రీ బాడీకి హ్యూమన్ బాడీకి సిక్స్ లీటర్స్ ఆఫ్ బ్లడ్ ఉంటుంది.
హ్మ్. ఆ!
సో మనం ఎప్పుడైతే మనం వాటర్ ఇంటేక్ తగ్గిపోతుందో బ్లడ్ని క్లెన్సిఫై చేసే సిస్టమ్ కూడా తగ్గిపోతూ వస్తుంటుంది.
చాలా వరకు మనం తీసుకున్న వాటర్ డైజెషన్కి స్వెట్ రూపేణా బయటికి వెళ్ళిపోతుంటుంది.
హ్మ్.
అప్పుడు యూరినరీ బ్లాడర్లో వెళ్ళాల్సిన, అంటే ఆ మొత్తం అంతా కూడా ఏదైతే యూరిన్ ఫామ్ అయ్యి బయటికి వెళ్ళాల్సి ఉందో ఆ ప్రొసీజర్ తగ్గిపోతుంది.
ఓకే.
అలా తగ్గినప్పుడు ఏమవుతుందంటే యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవడము, మంట రావడము, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా చూస్తుంటాం. కనీసం three to four litres of water ప్రతి వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. అట్లీస్ట్ పిల్లల్లో అయితే అంటే పది పదేళ్ల వయసు, పదకొండేళ్ల వయసు పిల్లల్లో అయితే కనీసం ఒక టూ టు త్రీ లీటర్స్ అయినా తాగాలి.
ఓకే.
పెద్దవాళ్ళు ఖచ్చితంగా three to four litres of water తీసుకోవాల్సి ఉంటుంది.
ఓకే. అంటే మనకి ఎలా తెలుస్తుంది మ్యామ్ ఇప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనేది మనకి ఎలా తెలుస్తుంది?
యూజువల్లీ మన సిమ్టమ్స్ని బట్టి ఒకటి తెలుస్తుందండి. అంటే ఇప్పుడు వాళ్ళకి విపరీతమైన మూత్రం వెళ్తున్నప్పుడు మంట రావడము, మూత్రం పాస్ చేసిన తర్వాత కూడా మంట వస్తూ ఉండడము, అలాగే పొత్తు కడుపులో నొప్పి రావడము, దీంతోపాటు ఇంకా ఎక్కువ రోజులుగా అంటే మోర్ దాన్ ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కంటే కూడా ఎక్కువగా సఫర్ అవుతున్నారు అనుకోండి, వాళ్ళల్లో చిల్స్ వస్తాయి.
హ్మ్.
అంటే విపరీతంగా చలి వేయడము, జ్వరం రావడము, తర్వాత యూరిన్ వెళ్ళిన తర్వాత కూడా ఇంకా యూరిన్ వస్తుంది అన్నట్టుగా అనిపించడము, ఎంత స్ట్రెయిన్ అయినా కూడా యూరిన్ డ్రాప్ బై డ్రాప్ రావడము, ఆ వచ్చిన ఆ డ్రాప్ కూడా చాలా విపరీతమైన మంట ఉండడము, ఇటువంటివన్నిటినీ కూడా మనం లక్షణాలుగా తీసుకుంటాం.
ఓకే. దీనికి హోమియోలో ఏమన్నా ట్రీట్మెంట్ ఉందా?
దీంతో పాటుగా ఎట్లా అంటే మనకి కొన్ని రోగ నిర్ధారణకి ఏం చేయాలంటే మన యూరిన్ ఎగ్జామిన్ చేయించాల్సి ఉంటుంది. అట్లాగే యూరిన్ కల్చర్ కూడా చేయించాల్సి ఉంటుంది. బాగా కండిషన్స్లో అంటే బాగా ఎక్కువ ఉంది, బాగా నొప్పి వస్తుంది, పొత్తు కడుపులో నొప్పి వస్తుంది అన్నప్పుడు అల్ట్రాసౌండ్ అబ్డామిన్ కూడా తీయించినట్లయితే ఆ బ్లాడర్లో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఉందా, లేకపోతే బ్లాడర్లో ఏమైనా సిస్టైటిస్ డెవలప్ అయిందా, ఇన్ఫ్లేమ్ అయ్యిందా, ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి.
ఓకే.
ఇక హోమియోలో ట్రీట్మెంట్ దగ్గరికి వచ్చేసరికి క్యాంథారిస్ అనే మెడిసిన్ ఉంటుందండి.
ఓకే.
క్యాంథారిస్ టూ హండ్రెడ్ పొటెన్సీలో తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
అది ఫైవ్ డేస్ పాటు వేసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఫస్ట్ డే వచ్చి ఎవ్రీ త్రీ అవర్స్కి ఫైవ్ పిల్స్ వేసుకోవాలి.
హ్మ్.
తర్వాత second, third, fourth, fifth days మిగతా ఫోర్ డేస్ కూడా morning five pills, afternoon five pills and night five pills వేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ఫైవ్ డేస్ కోర్స్ కంప్లీట్ చేసినట్లయితే చాలా వరకు వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
కొంత కొన్ని కండిషన్స్లో ఇనీషియల్గానే చూసుకున్నారు, యూరిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది, మంట అనిపిస్తుంది, ఇమీడియట్గా మెడిసిన్ వేసుకున్నారు, సో వాళ్ళకి రిజల్ట్ అనేది ఇమీడియట్గా కనిపిస్తుంది. బట్ మంత్స్ టుగెదర్ సఫర్ అవుతున్న వాళ్ళకి ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది.
ఓకే.
కానీ చాలా రోజులుగా సఫర్ అవుతున్న వాళ్ళు కొంతమందిలో అయితే తరచుగా చూస్తాం, అంటే ఆల్మోస్ట్ వాళ్ళకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రీఅక్కర్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే. అంటే మేము ఇప్పుడు హోమియో మెడిసిన్స్ తీసుకోవడం అంటేనే కొంచెం లాంగ్ ప్రాసెస్ ఉంటుంది తగ్గడానికి. సో అప్రాక్స్‌గా ఈ యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి ఎంత టైం పట్టొచ్చు?
యూజువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అంటే అండి, చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే హోమియో తీసుకుంటే చాలా స్లోగా టైం టేకింగ్, ఫస్ట్ మిత్తే అది.
దీని గురించి కూడా నేను చాలా వీడియోస్ చేస్తున్నాను. అగైన్ కూడా మనం వీడియో చేద్దాము. అలా ఏం ఉండదు, చాలా ఫాస్ట్గానే ఉంటుంది.
Okay.
ఓన్లీ ఇచ్చే డాక్టర్ని బట్టి, ఇచ్చే మెడిసిన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఆ కండిషన్కి ఆ మెడిసిన్ ఇచ్చినట్లయితే ఫస్ట్ చాలా వరకు ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే వాళ్ళకి ఉన్న ఏ ప్రాబ్లం అయినా అవనివ్వండి, అది యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అవనివ్వండి, ఏ కండిషన్ అయినా తీసుకొనివ్వండి, వాళ్ళకి చాలా months together, years together suffer అవుతున్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళకి టైం పడుతుంది లోపల. ఎందుకంటే ఎన్నో రోజులతో సఫర్ అవుతున్నారు, ఒక్క రోజులో ఆ ప్రాబ్లం అనేది పోవడం జరగదు కాబట్టి కనీసం ఇన్ని రోజులు అనేది పడుతుంది. ఇప్పుడు మనం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ గురించి మాట్లాడినట్లయితే ఫ్యూ డేస్గానే ఇన్ఫెక్షన్ ఉంది, ఇప్పుడే స్టార్ట్ అయ్యింది అంటే ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది, ఇమీడియట్గా క్యూర్ అవుతుంది. లేదు ఇన్ఫెక్షన్ శాతం కూడా చాలా ఎక్కువ ఉంది, చాలా రోజులుగా ఇది సఫర్ అవుతున్నారు, లేదా ఫ్రీ తగ్గు వస్తుంది, తగ్గుతుంది, మళ్ళీ వస్తుంది, రికరెన్స్ ఎక్కువ ఉంది. సో అలాంటి కండిషన్స్లో మాత్రం మీరు ఇమీడియట్ రిలీఫ్కి ఈ మెడిసిన్ వాడి తర్వాత దగ్గరలో ఉండే హోమియో ఫిజిషియన్ని కన్సల్ట్ చేసినట్లయితే తప్పకుండా మెడిసిన్స్ ఇస్తారు, మళ్ళీ రీఅకర్ అవ్వకుండా ఉంటుంది.
Okay, thank you ma'am, thank you so much.
Thank you.
చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.